హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ రెసిపీ గోంగూర ఎగ్ కర్రీని చూపించబోతున్నా. గోంగూర అంటే చాలామంది ఇష్టంగా తింటారు. ఇంకా ఎగ్ కాంబినేషన్ అంటే ఇంకా ఇంకా బాగుంటుంది. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక గిన్నె పెట్టుకొని అందులోకి క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. చూడండి, గోంగూరను ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టేసుకొని మిక్సీ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. గోంగూరను ఈ విధంగా ఉడికించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి ఒకటి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఉడికించి పెట్టుకున్న ఎగ్స్కు ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సేమ్ కడాయిలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చెక్క, యాలకులు, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయను రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటోస్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టమాటోస్ బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కొద్దిగా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక gongura పేస్ట్ వేసుకోవాలి. gongura పేస్ట్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక చూడండి, చిక్కగా ఉంది. ఇంకొద్దిగా వాటర్ వేసుకుందాం.
ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ దాకా ఉడికించుకుందాం. చూడండి, ఈ కర్రీలో ఉల్లిపాయలు టమాటాలు ఇలా ముక్కలుగా ఉండడం మీకు ఇష్టం లేకపోతే ఉల్లిపాయలు టమాటాలు రెండు కూడా మిక్సీ వేసుకొని ప్యూరీ చేసుకొని కూడా వేసుకోవచ్చు కర్రీలోకి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం. ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను ఇందులోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ దాకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడికిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, టేస్టీ టేస్టీగా గోంగూర ఎగ్స్ కర్రీ రెడీ అయిపోయింది.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఈ గోంగూర ఎగ్స్ కర్రీ రోటీస్లో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.